యేసుక్రీస్తు నామంలో ఈ లైవ్ని వీక్షిస్తున్న దైవజనులకు, క్రైస్తవులకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు దైవాశీస్సులు, వందనాలు Christian Joint Action Committee CJAC నుండి తెలియజేస్తున్నాం. మీ Archbishop Doctor Joshua Daniel Chegudi. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పేదల పక్షాన, ప్రజల పక్షాన, కులమతాలకు అతీతముగా, ప్రాంతీయతకు అతీతముగా అద్భుతమైన పరిపాలన దిశగా గౌరవ ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో ముందుకు వెళ్తుంది. అంతేకాదు, ఈ 2025 సంవత్సరంలో GOMS number 30 date 29 August 2025 నాడు ఒక అద్భుతమైన జీవోను కూడా ముఖ్యమంత్రి గారు పేద ప్రజలను ఉద్దేశించి ఆలోచన చేసి తెచ్చారు. ఏమిటయ్యా జీవో అంటే, ప్రభుత్వ స్థలాల్లో ఎవరైతే ఆక్రమించి ఉండి అందులో నివాసం ఉంటున్నారో వారందరికీ రిజిస్ట్రేషన్ చేసుకునే సౌలభ్యాన్ని కల్పించారు. ఇది ఎంతో గొప్ప సాహసోపేతమైన నిర్ణయం. దీన్ని బట్టి మేము Christian Joint Action Committee CJAC నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యమంత్రి గారు కులాలకు మతాలకు అతీతముగా పనిచేస్తున్నారు. అలాగే వీరి యొక్క ముఖ్యమంత్రి గారిని ఆదర్శంగా తీసుకొని ఎంతోమంది ఉన్నత స్థాయి అధికారులు, క్రింది స్థాయి అధికారులు కూడా అద్భుతంగా పనిచేస్తున్నారు. కానీ చీరాల 2 టౌన్ పోలీస్ స్టేషన్లో SI గారు మాత్రం తాను చెప్పిందే వేదం, తాను చేసిందే శాసనం, తాను చేసిందే ఎంక్వైరీ, నా ఉద్యోగం నా ఇష్టం అన్నట్లు వ్యవహరించిన తీరు చీరాల 2 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో జయంతిపేటకు సంబంధించిన నా తల్లిగారి విషయంలో జరుగుతుంది. వివరాల్లోకి వెళ్తే, 2010 సంవత్సరంలో నా తల్లిగారు చేగూడి మేరీ గారు, వారికి గవర్నమెంట్ వారు ఎంక్వైరీ చేసి అప్పటికే సుమారు 30 సంవత్సరాల నుండి అక్కడ ఇంట్లో స్థలంలో ఉంటున్నారు, ఇల్లు వేసుకుని ఉన్నారని చెప్పి చీరాల తహసీల్దారు వారు, ఆర్ఐ గారు, రెవెన్యూ సిబ్బంది, మున్సిపాలిటీ సిబ్బంది వచ్చి విచారణ చేసి ఇది మా అమ్మగారి స్థలం అని నిర్ధారణ చేసి ఆమె పేరు పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకొని మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం GOMS number 171, GOMS number 121 ప్రకారం మరి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేశారు. దానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ వారు 3 దఫాలుగా 85,000 రూపాయలను మా అమ్మగారి అకౌంట్ అయిన ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులో వేశారు. గౌరవ చీరాల ఏఈ గారు ఆ ఇల్లు మా అమ్మగారిదేనని ఒక లెటర్ కూడా ఇచ్చారు. గౌరవ చీరాల తహసీల్దార్ వారు పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చారు. గౌరవ చీరాల తహసీల్దార్ వారి రిజిస్టర్లు, అంటే పొజిషన్ సర్టిఫికేట్స్ ఎవరెవరికి ఇచ్చారో ఆ రిజిస్టర్లో చేగూడి మేరీ గారి నా తల్లిగారి పేరు 1060వ సీరియల్ నెంబర్లో ఉందని నిర్ధారణ చేసి సర్టిఫికేట్ ఇచ్చారు. ఇక మాకు సంబంధించిన ఒక వ్యక్తి ఆ ఇల్లుని కబ్జా చేయాలని ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి మేము ఇంట్లో ఉండగానే కేసు వేశారు. కానీ గౌరవ న్యాయస్థానం అన్ని విచారణ చేసి ఆ డాక్యుమెంట్లన్నీ ఎల్నాటి వ్యక్తి అయితే ఎవరైతే ఉన్నారో Chirala principal junior civil judge గౌరవ కోర్టులో OS number 61/2016 కేసులో ఎవరైతే ప్లైంటిఫ్ ఉన్నారో అతడు వేసిన దావాలన్నిటికీ ఉన్న షెడ్యూల్ ప్రాపర్టీకి అసలు సంబంధం లేదని, కొలాబరేటెడ్ కావట్లేదని, అతను పొజిషన్లో లేడని గౌరవ Chirala principal junior civil judge court వారు 2024 సంవత్సరం నవంబర్ 25వ తారీఖున అద్భుతమైన జడ్జిమెంట్ ఇచ్చారు. చక్కగా మా అమ్మగారు, చెల్లెళ్ళు అందరూ ఇంట్లో ఉండి ఎంజాయ్ చేస్తూ ఉంటున్నారు. అయినా మాకు జడ్జిమెంట్ రావడం 2 నెలల టైం అయింది. ఈ క్రమంలో నిన్నటి దినాన మా ఇంట్లోకి మేము ఎవరు ప్రార్థనకి వెళ్ళి మా చెల్లెళ్ళు లేని సమయంలో ఎవరైతే ప్లైంటిఫ్ ఉండి అక్రమంగా దౌర్జన్యంగా దుమ్మిగా జ్వరబడి ఆ సామాన్లన్నీ లోపల పెట్టి చేస్తే నా తల్లిగారు, మా చెల్లెళ్ళు 100కు ఫోన్ చేశారు. అంటే ఫిబ్రవరి 16వ తారీఖు ఈ సంవత్సరం సిఐ గారు స్పందించి ఎస్ఐ గారికి అప్పచెప్పారంట. ఎస్ఐ గారి దగ్గరికి మేము వెళ్ళాం. అంటే ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళంగానే ఆయన అన్న మాట ఏం తెలుసా, అసలు ఇందులో మీకు వచ్చింది ఏంది అని అన్నాడు. అంటే ఎస్ఐ గారు ఎంత లంచం తీసుకుంటే డైరెక్ట్గా మాట అంటారు. మా పేపర్లో చూడలా, ఎవరో ఫోన్ చేసి ఉంటారు లాయరు. అలా ఎందుకంటే ఈ మాట మేము వెళ్ళంగానే కనీసం జడ్జిమెంట్ ఇదిగో దాదాపు 52 పేజీల జడ్జిమెంట్ ఇస్తే అందులో 49వ పేజీలో 5వ లైను 6వ లైన్లో స్పష్టంగా గౌరవ principal junior civil judge court వారు ఆదేశాలు ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే, ఎవరైతే మా మీద కేసు వేసారో అతను పొజిషన్లో లేడని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ ఆన్లైన్లో మా అమ్మగారి పేరుండ అది, 5 బ్యాంక్ స్టేట్మెంట్, గవర్నమెంట్ వారు మా అమ్మగారికి ఇంటికి శాంక్షన్ చేసిన డబ్బుల్ని ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ఆ స్టేట్మెంటు. అయితే మేము వెళ్ళంగానే ఆయన ముఖం ఏదో ఇంత చిట్లించుకొని వెళ్ళిన తర్వాత అతను రహస్య మంతనాలు జరుపుతున్నాడు, ఆయన సొమ్మేదో మాకు ఇచ్చినట్లు. అంటే ఇక్కడ ఏ లాయర్ అయితే ఏ మాట అన్నాడో అదే మాట అన్నాడు ఎస్ఐ. అంటే సో ఆ లాయరు ఎవరైతే ఆ కోర్టు కంటే ఉన్నతాధికారా కాదు కదా, ఆయనదేంటి క్రిమినల్ ప్రొసీడింగ్స్లో ఏమైతే తీసుకోవాలో తీసుకోవాలి. మా కంప్లైంట్ మీద విచారణ చేయకుండా సరే పోనీ ఈరోజు వస్తా ఉన్నారు. మేము కర్నూలు వెళ్ళి లోకాయుక్త కోర్టులో చిన్న కేసు చూసుకుని వస్తున్నాం. ఈరోజు సాయంత్రం వస్తున్నానని మా చెల్లెలకు ఫోన్ చేశాడు. చేసింది మా చెల్లెలకు ఫోను. అక్కడికి వచ్చి మమ్మల్ని కనీసం ఇంట్లోకి వెళ్ళి ఎంక్వైరీ కూడా చేయలేదంట. ముందుగానే ఏం ప్లాన్ చేశాడు ఆ లాయరు, ఈ ఎస్ఐ గారు, మాకు వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ముందు ఎస్ఐ గారి మీద మాకు నమ్మకం లేదు, ఈ ఎస్ఐ గారు అమ్ముడు పోయారు, ఈ ఎస్ఐ గారు లంచం తీసుకున్నాడు, ఈ ఎస్ఐ గారిని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి. గౌరవ కోర్టు వారు తీర్పిస్తే ఆ తీర్పుకు భిన్నంగా మీరు వెళ్ళి ఈ కేసుకు సంబంధించింది కాకుండా మా ఇంట్లో జొరబడి వారిని వాళ్ళు అక్రమంగా తెచ్చుకున్న సామాన్ని ఆ పక్కన పెట్టి ఫోటో తీసి మమ్మల్ని కానీ మమ్మ ఇంట్లో ఉన్న ఫోటోలు కానీ సామాన్ కానీ మా సామాన్ తీయకుండా వెళ్ళావంటే ఎస్ఐ గారు ఎంత లంచం తీసుకున్నావు, ఎంత కమ్ముడు పోయావు, అక్రమంగా జొరబడిన వాళ్ళని సామాన్లు వాళ్ళు ఏదైతే మా ఇంట్లో తీసుకుని వచ్చారో వాళ్ళ సామాన్ దగ్గర నిలబెట్టి నువ్వు ఫోటోలు తీసుకుని వెళ్ళావంటే ఎంత లంచం తీసుకున్నావు, ఎంత కమ్ముడు పోయావు. గౌరవ కోర్టు వారి తీర్పుని అతిక్రమించి కోర్టుకి తీర్పుకు వ్యతిరేకంగా నీవు ఎంత లంచం తీసుకుని ఎంత అమ్ముడు పోయాడో చీరాల 2 టౌన్ ఎస్ఐ గారు చెప్పాలి. చీరాల 2 టౌన్ ఎస్ఐ గారు చెప్పాలి. కాబట్టి ఖచ్చితంగా ఇది మాకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సింది పోయి గౌరవ న్యాయస్థానమే చెప్పింది, అసలు అతను పొజిషన్లో లేడని చెప్పింది గౌరవ న్యాయస్థానం. గౌరవ న్యాయస్థానం కంటే మీరేమైనా పెద్దవాళ్ళ? మీరేమైనా పెద్దవాళ్ళ? లంచం తీసుకున్నావు, ఎవరి దగ్గర తీసుకున్నావు? అనేకమైన విధానాన్ని నేను ఎంతవరకు చూడాలి. ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో గౌరవ ఎంతోమంది గౌరవ ఎస్పీ వారిని, గౌరవ కలెక్టర్ వారిని వివిధ పరిస్థితులు కలిసి వాళ్ళ పరిధిలో చేశారు. కానీ ఎస్పీ గారు మాత్రం చాలా వారిని మనం ఇదేదో ముఖస్థుతి పొగడతలు కాదు, అది వేరే సబ్జెక్టు. మరి ఇలాంటి ఉన్నతమైన భావాలతో కూడిన ఎస్పీ గారు ఉన్నప్పుడు ఇలాంటి జిల్లాకి చక్కగా యంత్రాంగం పనిచేస్తూ ఉంటే మీరేమిటండి కోర్టుకి ఉత్తర్వులకు భిన్నంగా వచ్చి ఫోన్ ఏమో బాధితురాలికి ఫోన్ చేశాడు, ఎంక్వైరీ ఏమో బాధితురాలు వ్యతిరేకులకి వెళ్ళి ఎంక్వైరీ చేశాడు. ఇది ఎక్కడ న్యాయం? అంటే నువ్వు 1,00,000 మందిని తీసుకొచ్చి నువ్వు వాళ్ళ చేత స్టేట్మెంట్లు, ఫోటోలు, వీడియోలు తీస్తే ఏమన్నా కోర్టు కంటే నీది గొప్పదైద్దండి.
ఎట్లా మీరు ఎలా చేస్తారు? మీకు సంబంధం ఏంటి? గౌరవ న్యాయస్థానం తీర్పు ఇచ్చిన దానికి భిన్నంగా మీరు సంబంధం ఏమిటి? ఎందుకని మాకు ఫోన్ చేసి మా అమ్మగారిని ఎందుకని ఎంక్వైరీ చేయాల? నిన్న పోలీస్ స్టేషన్ దగ్గరకు వస్తే ముఖం ఏమి ఇంతలా పెట్టుకున్నాను, మీరు ముఖం సీరియస్ పెట్టుకున్నారు. ఏమిటి బాధితులతో వ్యవహరించే తీరదే? గౌరవ ఉన్నతాధికారులేమో గుడ్ పోలీసింగ్ అని ప్రజల వద్దకు వెళ్తుంటే మీలాంటి SI గారి వల్ల ఎంతో మందికి అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇది పెట్టిస్తాను, నిన్న మమ్మల్ని అంటున్నాడు, బెదిరిస్తాడంట. పెట్టు కేసు ఎలా పెడతావు పెట్టు, చట్టపరంగానే. మీరు కేసు ఎలా పెడతారు పెట్టండి. అంటే మేము కొట్టం, తిట్టం, అవమానపరచం, రాజ్యాంగబద్ధంగానే చట్టపరిధిలోనే మీరు మమ్మల్ని బెదిరించినందుకు మీ మీద న్యాయ పోరాటం చేస్తాం. కాబట్టి దీన్ని తీవ్రంగా మేము ప్రతిఘటిస్తాం చట్టపరిధిలోనే. గౌరవ ఎస్పీ గారు దయతో స్పందించి వారి దృష్టి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళాము. ఖచ్చితంగా ఈ విషయంలో మాత్రం మాకు ఈ SI గారి మీద నమ్మకం లేదు. ఏమనాలి, చదవకుండా ఇంకా మమ్మల్ని బెదిరిస్తున్నాడు ఆయన. మీరెవరు మాట్లాడొద్దండి, సీనియర్ సిటిజన్ అమ్మ, పక్కన వాళ్ళు మాట్లాడరా? పక్కన వాళ్ళు మాట్లాడరా? చట్టం బాగా చదువుకోండి, చట్టం తెలుసుకోండి ముందు. జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు ఒకసారి చూడటం, కంప్లైంట్ చూడటం ఏం లేదు. ఆ జడ్జిమెంట్ ఆడము మీకు అనుకూలంగా అంటే ఏంటి? ఆ లాయర్ అదే మాట అన్నాడు. ఎవరైతే ఈ కేసు మాట, నువ్వు లంచగొండి పనులు, ఈ లంచాలు తీసుకొని మాకు అన్యాయం చేస్తాము న్యాయ శాంతియుతంగానే. కాబట్టి గౌరవ ఎస్పీ గారు దయతో స్పందించి ఈ SI గారు నిన్న అనంగా నా తల్లి గారు 100కు ఫోన్ చేస్తే దాని మీద హెడ్ కానిస్టేబుల్ ఖండిస్తున్నాం. మీరు ఎన్ని దొంగ ఎంక్వైరీలు చేసినా, ఎంతమంది దొంగ సాక్ష్యాలు చెప్పించినా, 1,00,000 మంది చేత మీరు దొంగ సాక్ష్యాలు చెప్పించి మీరు లంచాలకు అమ్ముడుపోయి తప్పుడు రిపోర్టు పై అధికారుల ద్వారా న్యాయస్థానం ద్వారానే మిమ్మల్ని ఎదుర్కొంటామని కూడా తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు. ఒక సరే, తర్వాత మాట్లాడదాం. కంటే.